హాయిగా కూర్చున్నాం, కళ్ళు రెండు మూసుకున్నాం. ఇంకా ఈ యొక్క శ్వాస మీద ధ్యాస ఉంచాలి. Observe the breathing. ధ్యాన ముద్ర తీసుకున్న తర్వాత ధ్యాన నిష్టలో పోవడానికి ఆ శ్వాసధారను గమనించాలి. అది పద్ధతి, సరి అయిన ధ్యాన పద్ధతి. సరి కాని పద్ధతులు ఎలా ఉంటాయంటే, ఓం హ్మ్, హం సో ఇవన్నీ రాంగ్. ఈ మంత్రం చెప్పడము, సో హం అండం ఓం అండం తీసుకోవడం కానీ ఇవన్నీ కూడాను తప్పు, తప్పు, తప్పు. శబ్దం రాకూడదు నోట్లోంచి, ఏ మంత్రము రాకూడదు. నిశ్శబ్దం. The mouth should be closed. ఏ శబ్దము చేయకూడదు. తర్వాత ఊపిరిని బిగపట్టడం ఇలాంటివి ఏం చేయకూడదు. ఇవన్నీ కూడాను ప్రకృతికి విపరీతమైన చేష్టలు, ప్రకృతికి విరుద్ధమైన చేష్టలు. కనుక ఏ మంత్రము లేదు. తర్వాత మనసులో ఏ రాఘవేంద్ర స్వామిని ఆ యొక్క విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకోవడమో, ఏ శివుడిని ఆలోచించుకుంటూ కూర్చోడమో, లేకపోతే జీసస్ క్రైస్తు శిలువ మీద ఎలా ఉన్నాడో ఆ రూపాన్ని పెట్టుకుని ఆ రూపాన్ని గురించి ఆలోచి రాంగ్, తప్పు. ఇవన్నీ కూడాను సరికాని ధ్యాన పద్ధతులు. అడ్రస్ సరిగా లేదనుకోండి, మీరు ఊరంతా తిరుగుతుంటారు కానీ గమ్యం చేరరు. సరికాని ధ్యాన పద్ధతుల్లో మీ జీవితం వ్యర్థమైపోతుంది, మీ గమ్యం చేరరు. సరి అయిన అడ్రస్తోనే మీరు గమ్యం చేరుతారు, సరి అయిన ధ్యాన పద్ధతితోనే మీరు మీ యొక్క గమ్యము చేరుతారు. కనుక సరి అయిన ధ్యాన పద్ధతి దాన్ని గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అని కనుక్కున్నాడు. ప్రతి యోగి కనుక్కున్నాడు, వేమన కనుక్కున్నాడు, జీసస్ క్రైస్ట్ కనుక్కున్నాడు, గౌతమ బుద్ధుడు కనుక్కున్నాడు, లక్షల మంది కనుక్కున్నారు. అయితే తర్వాత శిష్య పరంపర వాటిని భ్ర అపభ్రంశం చేసింది, భ్రష్టు పట్టించింది. కనుక ఈరోజు ఇన్ని మతాలు అయిపోయాయి, ఇన్ని విధానాలు అయిపోయాయి, అంతా సర్వనాశనం అయింది.